For more updates, please subscribe Dhootha Media.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. ప్రపంచ ప్రఖ్యాత యాపిల్ ప్రతి సంవత్సరం కొత్త iphone మోడల్తో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిదిన జరిగిన ఈవెంట్లో కంపెనీ ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ను గ్రాండ్గా లాంచ్ చేసింది. ఈ సిరీస్లో iPhone seventeen, iPhone seventeen pro, iPhone seventeen pro max మోడల్తో పాటు కొత్తగా పరిచయమైన iphone air అందరి దృష్టిని ఆకర్షించింది. సెప్టెంబర్ పంతొమ్మిదిన గ్లోబల్ మార్కెట్లో అమ్మకాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా iphone ఎయిర్ మోడల్ స్లిమ్ డిజైన్తో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అయితే లాంచ్కి ముందు దాని కెమెరాలో బగ్ ఉన్నట్లు బయటపడడం వివాదానికి దారితీసింది. కపర్టినోలో జరిగిన ఈవెంట్లో కంపెనీ నాలుగు కొత్త మోడల్ను విడుదల చేసింది. ఐఫోన్ సెవెంటీన్ మోడల్లో ఆరు పాయింట్ మూడు అంగుళాల స్క్రీన్ ఉంది. iphone ఎయిర్ మోడల్ ఇదివరకెన్నడూ లేని సన్నని రూపకల్పన వచ్చింది. దీని మందం కేవలం ఐదు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, ఆరు పాయింట్ ఐదు అంగుళాల ఓఎల్ఈడి డిస్ప్లే, నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్, ప్రమోషన్ టెక్నాలజీతో స్క్రీన్ ఉంది. Forty eight megapixel rear camera, eighteen megapixel front camera ఉన్నాయి. దీనిలో A nineteen pro chip faster performance ఇస్తుంది. ఇండియాలో దీని ధర ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి మొదలవుతుంది. మిగతా మోడల్ ధరలు ఐఫోన్ సెవెంటీన్ కోసం ఏడు వందల తొంభై తొమ్మిది డాలర్లు, ప్రో మోడల్ కోసం ఒక వెయ్యి తొంభై తొమ్మిది నుంచి ప్రారంభమవుతాయి. కలర్స్లో desert titanium, steel grey, cosmic orange, dark blue వంటి అందుబాటులో ఉన్నాయి. ఐఓఎస్ ట్వంటీ సిక్స్ ఆపరేటింగ్ సిస్టమ్తో వస్తుంది. కొత్తగా అందిస్తున్న యాపిల్ ఇంటెలిజెన్స్ అనే ఏఐ ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఈ iphone ఎయిర్ మోడల్కు సంబంధించిన కెమెరా బగ్ విషయమై టెక్ జర్నలిస్ట్ హెన్రీ కేసీ ముందు గుర్తించారు. వారు ఒక రాక్ కాన్సర్ట్లో ఫోటో తీస్తుండగా కొన్ని ఫోటోలు బ్లాక్ బాక్స్, తెల్లటి స్క్వేగ్లీ లెన్స్తో కనిపించాయి. పది ఫోటోలలో ఒకటో రెండో ఇలాగ ఉంచడం కనిపించింది. ఈ సమస్య ఎక్కువగా ఎల్ఈడి లైటింగ్ ఉన్న బర్డ్ వెనుక ఫోటోలు తీసినప్పుడు వచ్చింది. యాపిల్ దీనిపై స్పందిస్తూ ఇది హార్డ్వేర్ సమస్య కాదని సాఫ్ట్వేర్ బగ్ మాత్రమేనని స్పష్టం చేసింది. ఇది అత్యంత పరిమిత సందర్భాల్లో మాత్రమే జరుగుతుందని తెలిపింది. ఈ బగ్కి కారణం ఎల్ఈడి లైట్స్ నుంచి వచ్చే బ్రైట్ లైట్ కెమెరా సెన్సార్ను కన్ఫ్యూజ్ చేయడమే. iphone కెమెరా హెచ్డిఆర్ మోడల్లో ఉండగా అది ఒక్క ఫోటో తీసే సమయంలో మూడు లేదా అంతకంటే ఎక్కువ ఫ్రేమ్ను క్యాప్చర్ చేసి ఒకటిగా కలిపి ఫైనల్ ఇమేజ్ తయారు చేస్తుంది. కానీ ఎల్ఈడి లైట్స్ సపరేట్ ఫ్లీకర్ కావడం వల్ల ఆ సమయంలో తీసిన ఫోటోలు డిస్టోర్ట్ అవుతున్నాయి. దీనికి తోడు iphone ఎయిర్ సన్నటి బాడీ వల్ల సెన్సార్ సెన్సిటివిటీ ఎక్కువగా ఉండటం వల్ల సమస్య మరింత బలంగా కనిపించవచ్చు. గత సిరీస్లలో కూడా ఈ తరహా ఎల్ఈడి సింక్ ఇష్యూ వచ్చాయి, కానీ ఇవి చాలా అరుదుగా మాత్రమే చోటు చేసుకున్నాయి. ఈ బగ్కి సంబంధించిన పోస్ట్ టెక్ జర్నల్స్లో ప్రాచుర్యం పొందడంతో యాపిల్ స్పందన అవసరమైంది. ఆ కంపెనీ త్వరలో రాబోయే iOS twenty six point one software అప్డేట్లో ఈ బగ్ను ఫిక్స్ చేస్తామని ప్రకటించింది. అప్పటి వరకు వినియోగదారులు ఎక్కువగా బ్రైట్ ఎల్ఈడి లైట్స్ ఎదురుగా ఫోటోలు తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ప్రస్తుతం ఈ సమస్య iPhone air, iPhone seventeen pro models మాత్రమే గుర్తించబడింది. iPhone seventeen, seventeen pro max మోడల్లో ఈ సమస్య రిపోర్ట్ కాలేదు. అయితే బగ్ విషయంపై వినియోగదారుల నుంచి మిశ్రమ స్పందన వచ్చింది. కొంతమంది ఇది చిన్నపాటి ఇష్యూ మాత్రమేనని, సాఫ్ట్వేర్ అప్డేట్తో సులభంగా పరిష్కారం అవుతుందని విశ్వసిస్తున్నారు. కానీ మరికొందరు మాత్రం అధిక ధరలు చెల్లించిన ఫోన్లలో ఇలాంటి సమస్యలు రావడం సరికాదని విమర్శిస్తున్నారు. లక్ష ఇరవై వేల రూపాయల ఫోన్ తీసుకుంటే బగ్ ఉన్న ఫోటోలు రావడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇతర ఫీచర్లోకి వస్తే iPhone ఎయిర్లో ట్వెల్వ్ జీబీ ర్యామ్ ప్రో మోడల్స్లో ఉంది. Video recording four K one twenty F P S వరకు సపోర్ట్ చేస్తుంది. బ్యాటరీ సామర్థ్యం మూడు వేల రెండు వందల ఎంఏహెచ్, వైర్లెస్ ఛార్జింగ్ కూడా అందుబాటులో ఉంది. ఇండియాలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో ఈ ఫోన్లు లభ్యమవుతున్నాయి. ప్రీ ఆర్డర్స్ విస్తృతంగా వచ్చాయి. కానీ కెమెరా బగ్ వార్త వెలుగులోకి రావడంతో కొంతమంది కొనుగోలు నిర్ణయం వాయిదా వేసుకున్నట్టు సమాచారం. ఈ వివాదం ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ అమ్మకాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలియాల్సి ఉంది. కానీ ప్రస్తుతం చైనాలో సేల్స్ పదకొండు శాతం పెరిగాయి. సింగపూర్, లండన్ వంటి నగరాల్లో స్టోర్స్ ముందు లాంగ్ క్యూలు కనిపించాయి. ఇండియాలో కూడా భారీ డిమాండ్ ఉంది. యాపిల్ ఈ ఇష్యూను త్వరగా పరిష్కరిస్తే దీని ప్రభావం తక్కువగా ఉండే అవకాశం ఉంది. అంతిమంగా iPhone ఎయిర్ బగ్ వివాదం ఒక రకంగా యాపిల్ కోసం ఒక టెస్ట్ కేసెస్గా మారింది. అత్యాధునిక సాంకేతికను అందిస్తున్నప్పటికీ వినియోగదారులకు నాణ్యత, నమ్మకం ముఖ్యం. కంపెనీ తక్షణమే స్పందించి సాఫ్ట్వేర్ అప్డేట్ ద్వారా సమస్యను పరిష్కరించాలని చూస్తుండటం కస్టమర్స్ విశ్వాసాన్ని నిలబెట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఎల్ఈడి లైట్స్ ఎదురుగా ఉన్నప్పుడు ఫోటోలు తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని వినియోగదారులకు సూచించారు. Apple Intelligence A nineteen Pro chip వంటి ఫీచర్లతో ఈ సిరీస్ టెక్నాలజీ పరంగా ముందంజలో ఉంది. కానీ బగ్ల పట్ల అప్రమత్తత కూడా అదే స్థాయిలో అవసరం.
For more updates, please subscribe Dhootha Media.